యాదవ, కురుమలకు మంత్రి పదవి కేటాయించకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చిత్తుగా ఓడించాలని యాదవ, కురుమ సంఘాల నేతలు పిలుపునిచ్చారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో యాదవ, కురుమ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్, యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు మేకల రాములు యాదవ్ మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రం మొదలుకొని ఇప్పటి వరకు యాదవ, కురుమలు మంత్రిగా లేని క్యాబినెట్ లేదని గుర్తుచేశారు. సామాజిక న్యాయం తెలంగాణలో అమలు కావడం లేదని మండిపడ్డారు. ప్రభుత్వం దిగి రాకుంటే ఈనెల 27న ఇందిరాపార్కు వద్ద ఆత్మ గౌరవ సభ నిర్వహిస్తామన్నారు.
కుర్మ యాదవుల ఆత్మగౌరవ సభను, కుర్మ యాదవుల ఆత్మగౌరవ సభను జయప్రదం చేయండి. ఇందిరా పార్కు తరపున 27వ తారీఖున జరిగే కుర్మ యాదవుల ఆత్మగౌరవ సభను, ఆత్మగౌరవ సభను
యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
మరి క్యాబినెట్ చూస్తే చాలా మరి క్యాబినెట్ ఏర్పాటు చేయడం కోసం కూడా ఏర్పాటు చేయడం కూడా సాధ్యం కావట్లేదు కాంగ్రెస్ పార్టీకి. 2 సంవత్సరాలు అయిపోయింది ఇప్పటికే. మరి అరకొరగా మొదట మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకొని కొద్దిమంది తన చుట్టాల పక్కలతోటి మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ముఖ్యమంత్రి గారు. దాంట్లో సామాజిక న్యాయం లేదు. మరి పెద్ద ఎత్తున సామాజిక న్యాయం జరగాలి, బలహీన వర్గాలకి ప్రాతినిధ్యం రావాలని చెప్పేసి తెలంగాణ ప్రాంతంలో ఉద్యమిస్తుంటే నిన్న తాంబూలం ఇచ్చాము తన్నుకు సావండి అన్నట్టుగా ఒక 3 మంత్రి పదవులు ఇచ్చేసి ముఖ్యంగా బీసీలకి తీవ్రమైన అన్యాయం చేసిన పరిస్థితి కనిపిస్తున్నది. మనం కనుక గమనిస్తే ఇవాళ 18 మంది మంత్రివర్గంలో ఉండే పరిస్థితి ఉంది, 17+1. దాంట్లో రేవంత్ రెడ్డి గారు కులగణన ప్రకారం వారి యొక్క కులాల లెక్కల ప్రకారము 56%గా తేల్చిండ్రు. వారి బీసీలు వారి లెక్క ప్రకారము మరి 10 మంది మంత్రివర్గంలో ఉండాలి. బీసీలు 10 మంది మంత్రివర్గంలో ఉండాల్సిన దాంట్లో ఇలా నిన్నటితోటి ఆ సంఖ్య వాకాటి శ్రీహరి గారి చేరికతోటి ఆ సంఖ్య కేవలం ముగ్గురికి మాత్రమే, 3కు మాత్రమే చేరింది. ముఖ్యంగా అంటే ఇప్పుడు కొండా సురేఖమ్మ ఉన్నారు, తను పద్మశాలి, పొన్నం ప్రభాకర్ గౌడ్ ఉన్నారు, గౌడ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, వాకాటి శ్రీహరి గారు ముదిరాజు. మరి బీసీలలో అత్యంత సంఖ్యాపరంగా ఉన్నటువంటి కులాలు మరి పద్మశాలి, గౌడు, ముదిరాజు ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి వాటిని అవి కాకుండా చూస్తే ప్రధానంగా ఉన్నటువంటి కులాలు యాదవ్, కుర్మ యాదవ్లు, మున్నూరు కాపులు, అట్లాగే ఎంబీసీలు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. కనీసము 10 అంటే 3, ఇంకా 7 రావాలి. అట్లీస్ట్ ఇంకొక 3-4 అన్నా ఇవ్వాల్సిన అవసరము సామాజిక న్యాయం అని చెప్పేటువంటి కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఇలా ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు, మున్నూరు కాపు సంబంధించినటువంటి వ్యక్తి, వారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లాగే బీర్ల ఐలయ్య యాదవ్, మా కుర్మ యాదవ్ సమాజానికి సంబంధించినటువంటి ఒకే వ్యక్తి ఇలా అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీలో నుంచి ఉన్నారు. మరి వారిని పరిగణలో తీసుకుంటే వారికి రావాలి. ఎంబీసీ తీసుకుంటే వీర్లపల్లి శంకర్ గారు షాద్నగర్ ఎమ్మెల్యే ఉన్నారు. ఇలా గతంలోనే రాజశేఖర రెడ్డి సందర్భంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మరి ఇదే రజక ఎంబీసీకి సంబంధించినటువంటి బసవరాజు సారయ్య గారు మంత్రిగా ఉన్నారు. అంటే మీరు రోజు సామాజిక న్యాయం అని మాట్లాడుతున్నారు, రోజు రాజ్యాంగం గురించి వెళ్ళవేస్తున్నారు, దేశంలో కులగణన అంటున్నారు. రాహుల్ గాంధీ గారు అయితే అసలు మొత్తం భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని బైబుల్ లెక్క, ఖురాన్ లెక్క, భగవద్గీతను పట్టుకున్నట్లుగా తిరిగి అసలు మొత్తం మాకు ఇదే బైబుల్, ఇదే ఖురాన్, ఇదే భగవద్గీత, అసలు రాజ్యాంగం మొత్తం కాలరాస్తుంది బీజేపీ మోడీ ప్రభుత్వము, మీరు మొత్తం కూడా దీన్ని సామాజిక న్యాయాని కోసం.